హాయ్ అండి. జామ మొక్క చూసారా? కుండీలో వచ్చింది ఇది. ఎంత పెద్దదైందో. ఇది ఈ జామ మొక్కకి తైవాన్ జామ అంట. చిన్నదే ఉంటుంది ఈ మొక్క ఇది. దీన్ని ఏం చేయాలంటే మనం గుబురుగా రావాలంటే అలాగే వదిలేయకుండా ఈ కొమ్మల మధ్యలో చిగుర్లు ఉంటాయి కదా, ఇట్లా ఇదిగో ఇక్కడ చిగురు ఉంది కదా, ఇది ఉంది కదా, దీన్ని తీసేయాలి. దీన్ని తీసేస్తే ఇక్కడ నుండి మళ్ళీ మనకి రెండు కొమ్మలు వస్తాయి ఈ దీంట్లో, ఇందులో. అప్పుడు మనకి మొక్క గుబురు అనేది వస్తుంది. ఇలాంటి ఇలా ఇలా చివర్లు రెండు, ఈ చివరి తీసేయాలి. తీస్తే మొక్క గుబురు వచ్చి కాపు ఎక్కువ వస్తుంది. అట్లానే చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు. ఇంత పెద్దదయింది. ఇప్పుడు కాయలు ఉన్నాయి దీనికి. ఇదిగోండి ఒకటి, ఇది ఇంకా 2-3 రోజుల్లో తయారవుద్ది. ఇదిగోండి మే నెల దగ్గర నుండి ఇప్పుడు కొంచెం మళ్ళీ వస్తున్నాయి ఫ్లవర్స్. ఎండల్లో మళ్ళీ రాలిపోయినాయి కొన్ని, ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది పూత. ఇలా ఇలా వచ్చింది. ఈ చిగుర్లు గిల్లేయాలి. అవి తీసేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మనం మొక్క అనేది ఎదుగుద్ది, కొంచెం పెద్దదవుద్ది. గుబురు వస్తే మనకి కాయలు ఎక్కువ, కాపు ఎక్కువ వస్తుంది. అక్కడ రెండు కొమ్మలు వస్తాయి, ఒకటి తీస్తాం కదా, రెండు వస్తాయి అక్కడ. అట్లా ఇది తీసేస్తుంటే అక్కడ ఫ్లవర్ వస్తుంది, మళ్ళీ కాపు వస్తుంది. అలా తీసామా దీంట్లో రెండు వస్తుంది మొగ్గలు, కాయలు, ఫ్లవర్ వస్తుంది ఇక్కడ.